Hello, hi, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీ ముందుకి చికెన్ గోంగూర రెసిపీతో వచ్చేసాను. చికెన్ ముందుగా కడిగి క్లీన్ చేసుకున్నానండి. ఒక బౌల్లో వేసుకున్నాను. పెరుగు, పసుపు, ఉప్పు కలుపుకున్నానండి. తర్వాత కారం, ధనియా పొడి, జీలకర్ర పొడి వేసానండి. అది మొత్తం కలిపేసుకోవాలి నీట్గా. మొత్తం ముక్కలు మొత్తం మసాజ్ అయ్యేటట్టు, మొత్తం మంచిగా నీట్గా కలిసేటట్టు, మొత్తం ముక్క ప్రతి ముక్కకి పట్టేటట్టు కలుపుకోవాలండి. ఒక 15 or 20 minutes పెట్టుకోవాలండి అలా పక్కన. తర్వాత పాన్ పెట్టుకున్నాను. అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసానండి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం అవి వేగిన తర్వాత కరివేపాకు వేసేసాను. పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసాను. ఆనియన్స్ కూడా వేసేసానండి. అవి కొంచెం రోస్ట్గా ఎగుతూ ఉండాలన్నమాట. ఆనియన్స్ బాగా ఎర్రగా ఏగనివ్వద్దండి, లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు, లైట్గా, ఎక్కువ కూడా కాదండి, లైట్గా ఏగిపోతున్నాయి చూడండి. ఇంకొంచెం వేగొచ్చండి, ఇంకొంచెం వేపుకోవచ్చు. వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, పెద్ద చెంచాతో 1 స్పూన్ వేసుకున్నానండి. చిన్న స్పూన్ అయితే 2 స్పూన్స్ వేసుకోవచ్చు, పెద్ద స్పూన్తో అయితే 2, చిన్న స్పూన్ అయితే 2, పెద్ద స్పూన్ అయితే 1 వేసుకోవాలండి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, అది వేసేసుకున్నానండి. ఆనియన్స్ వేగిపోయినాయి చూడండి. అల్లం పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకొని తర్వాత చికెన్ వేస్తాను. చికెన్ మగ్గిపోతుంది. అట్లా లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. పెరుగు వేసుకున్నాం కదండి, కొంచెం ముక్క సాఫ్ట్గా అవుతుంది లో ఫ్లేమ్లో పెడితే. తర్వాత తీసాం చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు గోంగూర వేసేసుకుంటున్నానండి. పెద్ద గుప్పులతో 2 గుప్పులు గోంగూర తీసుకున్నానండి. చాప్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న గోంగూరని 2 పెద్ద గుప్పులు వేసుకున్నాను. అది కలుపుతూ ఉండాలి, మూత పెట్టుకోకుండా లైట్గా లో ఫ్లేమ్లో మగ్గనిచ్చేయాలండి గోంగూరని. ఒక తొందరగా మగ్గిపోతుంది గోంగూర, ఎక్కువగా మగ్గనివ్వకర్లా. మీకు పులుపు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, తక్కువ అనుకున్న వాళ్ళు ఇలా సరిపోతుంది లైట్గా, అంత ఎక్కువేం అనిపించదు. గోంగూర వేసినాక చూడండి మగ్గిపోయింది. కొంచెం వాటర్ పోస్తున్నానండి, అంటే మా బాబుకి గ్రేవీ కావాలంటాడు ఎక్కువ, అందుకే. నార్మల్గా అయితే పెరుగు వేసాను కాబట్టి మగ్గిపోతుంది ముక్క, వాటర్ వేయక్కర్లేదు. మాకు కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే ఎవరికైనా సరే కొంచెం వాటర్ పోసుకోవచ్చు కొంచెం. తర్వాత మొత్తం మిక్స్ చేసేసి కలిసిపోతుంది కదండి. కొద్దిసేపు అయితే అయిపోతుంది. మీకు స్పైసీ ఇంకా ఎక్కువ కావాలనుకుంటే గరం మసాలా వేసుకోవచ్చు. నేను వేయలేదండి, గోంగూర వేసాను కదా, వెయ్యము ఎక్కువగా ఎవరు వేయరు. స్పైసీ కావాలనుకుంటే వేసుకోవచ్చు, అది నో ప్రాబ్లం. అయిపోయిందండి చూడండి, కూర అయిపోతే పైన ఆయిల్ తేలిపోతుంది అనమాట. ఏ కర్రీకైనా అంతే, ఆయిల్ తేలిపోతుంది. కొత్తిమీర వేసానండి. Today my recipe ready, gongura chicken. Thank you so much అండి. Please subscribe, like and share.